నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు ఈ వీడియోలో మనం చర్చించుకునే అంశం ఏమిటంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా మంచోడు అని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు నెల్లూరు సెంట్రల్ జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని వచ్చి ములాఖత్ కావడం జరిగింది. అంటే మొన్న జరిగిన ఎలక్షన్లో పెత్తందారులకి పేదవాళ్ళకి జరిగే యుద్ధం అని చెప్పి పేదవాడిగా ప్రకటించుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి పదవి కోల్పోయిన తర్వాత పేదవారైన జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షల రూపాయల ఖర్చుతో హెలికాప్టర్ వేసుకొని తాడేపల్లి నుంచి నెల్లూరు రావటం జరిగింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో ములాఖత్ కోసం. మరి పేదవాడైన జగన్మోహన్ రెడ్డికి ఇరవై ఐదు లక్షలు ఎవరు పెట్టారో కూడా ఖర్చు పెట్ట చెప్పాలి. అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణ రామకృష్ణారెడ్డి గారితో ములాఖత్ అయిన తర్వాత వచ్చి మీడియాతో మాట్లాడటం జరిగింది. మీడియాతో మాట్లాడుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా మంచోడు, ఏదో సరదాగా ఈవీఎం పగలగొట్టాడు, ఈవీఎం పగలగొడితే ఇంత శిక్ష, ఆ కేసు పెట్టిన సిఐ అసలు ఎదురే పడలేదు, అతన్ని అతని మీద దాడే చేయలేదు, అక్కడ అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ఈవీఎంను పగలగొట్టాడు, అదొక్కటే దానికి ఇంత పెద్ద శిక్ష అని చెప్పడం జరిగింది. మంచోడు కాబట్టి వరుసగా నాలుగు సార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందాడు అని చెప్పాడు. అంటే ఒక సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అంటే భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని సంరక్షే సంరక్షించే దానిలో భాగంగా ఉన్నటువంటి ఒక ఈవీఎంని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పగలగొట్టడం అనేది ఒక టేక్ it ఈజీగా చిన్న విషయంగా తీసేశాడు. అంటే మాచర్ల నియోజకవర్గంలో అన్ని మండలాల్లో అనుకూలంగా ఉన్నాయి, అక్కడ నాకు అనుకూలంగా ఓటింగ్ జరగట్లేదని చెప్పి దౌర్జన్యంగా అక్కడ చొరపడి అక్కడ ఎదురైన ఏజెంట్లని అధికారులని దౌర్జన్యం చేసి ఈవీఎంను పగలగొట్టడము జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో చాలా నిన్న నేరం, చిన్న నేరం దృష్టిలో. అవును, వాస్తవమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులు అన్ని పెద్ద పెద్ద కేసులు, ఆర్థిక నేర ఆర్థిక నేరాలు మోపడినటువంటి కేసులలో కూడా అతను బయట హ్యాపీగా తిరుగుతా ఎంజాయ్ చేస్తున్నాడు కాబట్టి ఇటువంటి కేసు చాలా చిన్నదిగానే కనిపించవచ్చు.
ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అసలు మీరు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఏమి నేర్చుకున్నారు ఇన్ని రోజులు? ఒక మీకు ప్రజాస్వామ్యం అనే గౌరవం ఉందా? వ్యవస్థల మీద రెస్పెక్ట్ ఉందా? ప్రజాస్వామ్యం మీద గౌరవము, వ్యవస్థల మీద రెస్పెక్ట్గా ఉన్నట్లయితే మీ నోటి నుంచి ఆ మాటలు రాకూడదు. సరే, మీరు వచ్చారా, ములాఖత్ అయ్యారా, ఏదో మీ పార్టీకి సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడుకొని పోవాలి. గౌరవ ప్రతిపక్ష నాయకుడిగా ప్రతీకార దాడులను కొనసాగడం మంచిది కాదు, ఈ విధంగా చేయకూడదు, ఇది సమాజంలో మంచిది కాదు అని రెండు ఉపయోగపడే మాటలు చెప్పి అసలు బాగా అందంగా ఉండేది, మీ మీద గౌరవం కూడా పెరిగేది. కానీ మీరు అక్కడ ములాఖత్ అయి వచ్చిన తర్వాత అక్కడ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ, అతను మంచోడని సర్టిఫికేట్ ఇస్తూ, అతని మీద దాదాపు పద్నాలుగు పదిహేను కేసులు ఉన్నాయి. ఒక సిఐని దారుణంగా కొట్టడం జరిగింది, హత్యాయత్నం చే చేయడం జరిగింది. అంతకుముందు అనేక మంది కార్యకర్తలను చంపేశారు. ఈ రకంగా దౌర్జన్యాలు చేసిన, అరాచకాలు చేసినటువంటి వ్యక్తిని మీరు మంచోడని ఎలా సర్టిఫికేట్ ఇస్తారు? అంటే ఈ చేపించడానికి వెనకాల ఉన్న వ్యక్తి మీరే కాబట్టి. అంటే అసలు మీరు కరెక్ట్గా మీ మీ అన్నీ కరెక్ట్గా ఉండి, మీరు మీ పరిపాలన మీ వ్యవహారాలు కరెక్ట్గా ఉంటే వీళ్ళందరూ ఆ విధంగా ఎందుకు చేస్తారు? అతను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎమ్మెల్యేగా ఉన్నాడు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం అతని మీద కేసు పెట్టిందా? అంతకుముందు కూడా చాలా కేసులు ఉన్నాయి, కానీ అతని మీద కేసు పెట్టిందా? అరెస్టు చేసిందా? ఏమైనా అతను చేసే అభివృద్ధి పథకాలకి ఆటంకం తెచ్చిందా? అతను చేసే పనులకి, అతను అడిగిన పనులు కూడా నిధులు ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ సహకరించింది. అదే ఆ రోజు కానీ అతని మీద కానీ తెలుగుదేశం పార్టీ కానీ వ్యతిరేకంగా కానీ ప్రవర్తించినట్టయితే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నాటికి అతను గెలవగలిగేవాడా? అతని చుట్టూ కేసులు చుట్టుముట్టుండే. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఒక మంచి ఏడు అనే సర్టిఫికేట్ ఇచ్చిన ఎలా ఇస్తారు? సరే, మంచోడే, మరి మీ మీద దాడి చేసినటువంటి, కోడికత్తితో దాడి చేసినటువంటి శ్రీనివాసరావు వల్ల సానుభూతి పొంది అది మీ గెలుపుకు కారణమైనప్పుడు మీరు అతను ఎందుకు జైల్లో పెట్టించారు? మీరు మీరు కోర్టుకు అటెండ్ మీరు కోర్టుకు అటెండ్ అయితే అతనికి బెయిల్ కూడా ఎప్పుడో వచ్చేది. మరి ఒక దళిత నాయకుడిని ఇన్ని రోజులు జైల్లో ఎందుకు పెట్టారు మీరు? నిన్న ఒక రాయితో, గులక రాయితో, మరి అది మీ వాళ్ళు కొట్టారు, ఎవరు కొట్టారో వచ్చింది, చిన్న దెబ్బ తగిలింది. అతను ఎవరినో ఇంట్లో ఉన్న అబ్బాయిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఇదే నెల్లూరు సెంట్రల్ జైల్లో ఇన్ని రోజులు ఉంచారు కదా, మరి అప్పుడు మీకు తెలియదా ఈ విషయము? అంటే దానికంటే వాటికంటే ఇది ఇది చిన్నదా, లేకపోతే దీనికంటే అవి పెద్దయా?
మీరు ఒకనాటి అరాచకం చేశారా? రామోజీరావు గారు అయితేమి, సంగం డైరీ అయితేమి, అమర్రాజు బ్యాటరీస్ అయితేమి, మీరు ఎన్ని మాకు ఏ ఎటువంటి వివక్ష లేదు, అందరూ సమానమే అన్నారు. అందరూ సమానమే అన్నప్పుడు మీరు ఎందుకు కొన్ని వ్యవస్థల మీద, కొన్ని వర్గాల వ్యాపారస్తుల మీద ఎందుకు దాడి చేశారు? బాగా సంతోషంగా ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి చిచ్చులన్నీ పెట్టింది మీరే. నేను ఇంతకుముందు కూడా చాలా రకాల చాలా వీడియోలో చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నోట్లో నుంచి చెప్పాడో అతని యాక్షన్ అనేది పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది, అతని చర్యలు అనేవి విరుద్ధంగా ఉంటాయి. ఇక్కడ ఇక్కడ ఒక రకమైన చెప్పాడు, అది నేను చదువుతా చూడండి, ఎందువల్లంటే వాటిలో ఒక పదం కూడా మళ్ళీ మిస్ కాకూడదు. దొంగ కేసులు పెడుతున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, పోలీసులు చోద్యం చూస్తున్నారు. చంద్రబాబు ఎల్లకాలం ప్రభుత్వ చంద్రబాబు ఎల్లకాలం ప్రభుత్వం మీదే ఉండదు, ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. ఇలా తప్పుడు రాజకీయాలు కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలికినట్లే. ఈరోజు మీరు చేసే ఈ బీజం రేపు చెట్టు అవుతుంది. ఈ గ్రామాల్లో మీ కార్యకర్తలను ఇదే మాదిరి కార్యక్రమాలే జరుగుతాయి. దీన్ని ఖచ్చితంగా పుల్ స్టాప్ పెట్టమని చంద్రబాబును కోరడం లేదు, హెచ్చరిస్తున్నాము. చూడండి, ఒక గౌరవ ప్రతిపక్ష అంటే విపక్ష నాయకుడిగా ఉండి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించిన వ్యక్తి ఈ విధంగా మాట్లాడాలి అంటే అసలు ఈ ఇటువంటి సాంప్రదాయానికి, ఇటువంటి పరిణామాలకి కారణం మీరే. ఎందుకంటే ఎవరైనా ఎవరైనా ఏదైనా ప్రాబ్లం అయి పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ మీదనే తిరిగి కేసు పెట్టేవాళ్ళు. అంటే మీ వైసీపీ వాళ్ళు చేసే దౌర్జన్యాల మీద కేసు పెట్టడానికి పోలీస్ స్టేషన్ కానీ పోయినట్లయితే వాళ్ళ మీద తిరిగి కేసు పెట్టేవాళ్ళు. సోషల్ మీడియాలో వ్యతిరేక వార్తలు వచ్చినప్పుడు మీరు ఎంతమంది మీద కేసు పెట్టేవాలేదు? ఇవన్నీ మీరు మర్చిపోయారా? ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి వ్యవస్థకి, ఇటువంటి ఆలోచనలకి, ఇటువంటి పరిణామాలకి వంద శాతం కారణం మీరే. మీ మీరే ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పునాది వేశారు, ఇటువంటి బీజం వేశారు. కాబట్టి ఇక మీదట ఎవరైనా ఇప్పుడు వచ్చే పార్టీ కూడా మీరు వేస్తే వేశారు, కానీ ఇప్పుడు పరిపాలించే పార్టీ ఆ విధంగా చేయాలని ఎవరు కోరుకోవట్లేదు, దాన్ని హర్షించరు కూడా, దాన్ని పుల్ స్టాప్ పెట్టాలి. ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల సుఖ సంతోషాలతో ఉండాలంటే ఇటువంటి కల్చర్ ఉండకూడదు. పార్టీలు ఏవైనా ఉండొచ్చు, ప్రభుత్వాలు ఏవైనా ఉండొచ్చు. ఒక పార్టీ ఉన్నప్పుడు వేరే పార్టీ వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, కొట్టడం, మళ్ళీ అధికారం మారినప్పుడు వాళ్ళు తిరిగి మళ్ళీ కేసులు పెట్టడం, కొట్టడం, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఈ సాంప్రదాయాలు మన దురదృష్టం బాగలేక రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలయ్యాయి. సరే, ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయి కాబట్టి ఇటువంటి సాంప్రదాయాలు జరగకూడదు, ఫుల్ స్టాప్ పెట్టాలి. కానీ తప్పు చేసిన వాళ్ళు శిక్షింపబడాలి.
తప్పు చేసిన వాళ్ళు శిక్ష శిక్షింపబడాలి, అమాయకులు బలి కాకూడదు. అంటే ఆవేశాలకు లోనై వాళ్ళ నాయకులు రెచ్చగొట్టిన తర్వాత కొంతమంది కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు ఆవేశాలకు లోనై కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు. కానీ వాళ్ళ మీద మన ప్రతీకారం ఉండకూడదు. అది ఎవరైతే చేపించారో వాళ్ళ మీదనే ప్రతీకారం, వాళ్ళ మీదనే చట్ట ప్రకారం చర్యలను తీసుకోవాలి, చట్ట ప్రకారం శిక్షించాలి. దయచేసి ఇటువంటి దుందుడుకు చర్యలు కూడా ఎవరూ పాల్గొనకూడదు. ఇప్పుడుండే ప్రభుత్వం మళ్ళీ దీన్ని ప్రోత్సహించినా కూడా మీకు కూడా మళ్ళీ ఇదే చెడ్డ పేరు వస్తుంది, ఇదే పరిస్థితులు పునరాగమనం అవుతాయి. కాబట్టి మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టమో లేకపోతే కర్మో ఈ ఐదు సంవత్సరాల పాటు అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు, అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సరే, వాటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు, నేను మీకు మంచి చేస్తుంటే నాకు ఓటేయమని. జగన్మోహన్ రెడ్డి గారే కరెక్టు, ప్రజలే సరిగా ఆలోచించలేకపోయారు. నా ప్రోగ్రెస్ రిపోర్ట్ మీ ముందు చెప్పాను, నిర్ణయం మీదే. నేను ప్రజలకు మంచి చేశాను, నేను నేను మంచి చేసినానని భావిస్తే, మీ ఇంట్లో నా వల్ల మేలు జరిగిందని భావిస్తే ఓటేయండి. అతను కరెక్ట్గానే అడిగాడని. కాబట్టి జనాలు కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో తప్పు చేసినప్పటికీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి అడిగిన వాటికి కరెక్ట్ ఆన్సర్ ఇచ్చి అతను ముఖ్యమంత్రి పదవికి ఆంధ్రప్రదేశ్లో అనర్హుడని పదకొండు సీట్లకు పరిమితం చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ పెద్దలకి, అధికారులకి అందరికీ కూడా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఏదైనా కూడా న్యాయ న్యాయ ప్రకారం, చట్ట ప్రకారం నడుచుకోండి, వ్యవస్థల్ని గౌరవించండి. వ్యవస్థల్ని గౌరవించినట్లయితే ఆ వ్యవస్థలే మనల్ని కాపాడుతాయి. ఎందుకంటే మనం మనం శాశ్వతం కాదు, రాష్ట్రం శాశ్వతం, వ్యవస్థలు శాశ్వతం, చట్టం శాశ్వతం. కాబట్టి అవి కరెక్ట్గా ఉండాలి. అప్పుడే అన్ని రంగాలలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దయచేసి, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చెప్పినారని కాదు, తప్పు చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళు శిక్షింపబడాలి. కానీ అనవసరమైన దాడులకి, అనవసరమైన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయ చేయకుండా ఉండటం మంచిది. వాటిని ప్రభుత్వం కూడా ప్రోత్సహించకూడదు. కానీ ఇంతకుముందు చేసిన వాటిలో తప్పు చేసిన వాళ్ళని మాత్రం ఖచ్చితంగా శిక్షించాలి చట్ట ప్రకారం. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు కూడా నాకెందుకు పదకొండు సీట్లు వచ్చాయా, నేను ఎందుకు ఓడిపోయాను అనేది ఆలోచించుకోవట్లేదు. ప్రజలు తప్పు చేశారు, ప్రజలకు నేను మంచి చేసినా కూడా దాన్ని అర్థం చేసుకోలేదు అనే భావంలోనే ఉన్నాడు. నేను ఎందుకు ఓడిపోయానా, నాలో తప్పులేంటి, నాలో లోపాలు ఏంటి అనే ఆత్మపరిశీలన చేసుకునే ఉద్దేశం అతనిలో లేదు.
కాబట్టి ఇవన్నీ వాళ్ళ విచక్షణకే వదిలేయాలి. కాబట్టి దయచేసి ప్రభుత్వ పెద్దలకు, అధికారులకి ఇదే నా విజ్ఞప్తి. నమస్కారాలు.